Hi hello welcome to my channel devansivlogs. ఇక్కడ పిల్లలు స్కూల్ వెళ్ళిపోయారనమాట. టైం వచ్చేసి 9:45 అలా అవుతుంది. ఇంక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసాను, స్నానం కూడా అయిపోయిందనమాట. ఇంకా బయటికి వెళ్ళే పని ఉందనేసి ప్రీ ప్లాన్గా మొత్తం పనులన్నీ ముందే చేసి పెట్టేసి వెళ్తానమాట. వచ్చిన తర్వాత ఏ పని పెట్టుకోను. మళ్ళీ పిల్లలు తినడానికి వస్తారు కదా, ఇంకా బయటికి పోయి లేట్ అవుతుందేమో వచ్చేసరికి అనేసి ముందుగానే అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇడ్లీ చట్నీ సాంబార్ చేశాను. సాంబార్ మధ్యాహ్నంకి కూడా వస్తుందని ఎక్కువే చేశాను అనమాట. ఇంకా సాంబార్లోకి ఇలా కాకరకాయ ఫ్రై చేశాను. ఇంక ఇదిగోండి ఇడ్లీ అయితే ఒక 2 మిగిలాయి. ఇంకా సాంబార్ అయితే ఉంది, అన్నం కూడా పెట్టేశాను అనమాట. అన్నం ఉడుకుతుంది. తర్వాత meeshoలో ఒకటి ఆర్డర్ పెట్టాను, మీకు చూపిస్తాను ఎలా వచ్చిందా క్వాలిటీ ఏంటి అనేసి. ఇంక ఇదిగోండి సాంబార్ అయితే ఉంది అనమాట. ఏం తీసి పెట్టలేదు వేరొక గిన్నెలోకి. ఇంకా మధ్యాహ్నం తిన్న తర్వాత తీసి పెట్టి కడిగేద్దాంలే అనేసి అలానే పెట్టేశాను. ఇంక ఇలా ప్రీ ప్లాన్గా పెట్టేసుకున్నాను అనుకోండి, బయటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఏ పని ఉండదు, ఫ్రీగా ఉండొచ్చు ప్రశాంతంగా. లేదంటే పిల్లలు వస్తే మళ్ళీ హడావిడి అవుతుంది, లేట్ అవుతుందేమో అనేసి ముందుగానే ఇలా ప్లాన్ చేసేసుకున్నాను. ఇంక ఇదిగోండి meeshoలో ఒకటి ఆర్డర్ పెట్టాను అన్నాను కదా, ఇదే అనమాట. అది చాలా బాగా వచ్చింది. ఏం లేదు, అమ్మవారి face అనమాట. వరలక్ష్మి వ్రతం చేసుకుందాం అనేసి అమ్మవారిది అయితే face ఆర్డర్ పెట్టుకున్నాను. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి 147 రూపీస్ పడింది అనమాట. 154 ఏమో ఉండే ఆఫర్ వచ్చింది, నాకు 147 అలా పడింది అనమాట. ఇదిగోండి చాలా అంటే చాలా బాగుంది. ఈ కాస్ట్కు చాలా బెటర్ అని చెప్పొచ్చు. ఇది ఏమొస్తుంది చెప్పండి, 147 అంటే 150 రూపీస్ అనుకోండి, 150 రూపాయలకి ఏమొస్తుంది. చాలా బాగుంది క్వాలిటీ మాత్రం అస్సం అనమాట. ఇంకా చెప్పడానికి మాటలు లేవు, ఎవరైనా కొనవచ్చు, అంతా బాగుంది. meeshoలో ప్రతిసారి చాలా కొన్నాను కానీ నేను ఇంతవరకు నాకు ఏదైనా సరే డ్యామేజ్ కావడం కానీ ఏది కానీ సరిగా రాలేదని చెప్పలేను, కానీ అన్నీ బాగానే వచ్చాయి నాకైతే. ఇంకా తర్వాత బయటికి వెళ్ళాను అనమాట. బయటికి వెళ్ళాలి, చిన్న వర్క్ ఉందని చెప్పాను కదా. ఇంకేదో బయటికి వచ్చేసి ఇక్కడ బ్యాంగిల్ షాప్లో ఉన్నాను. ఇంకా వ్రతం కోసం ఏమేమి కావాలో అవి తీసుకుందాము అనేసి వచ్చాను అనమాట. జాకెట్ పీసులు ఇలా దండ చూశాను. ఇది తను షాప్ అతను 250 350 అలా చెప్పాడు. తను 250కి ఇస్తానన్నాడు. నేనైతే 100 రూపీస్కి అడిగాను, అతను 150కి ఇస్తా అన్నాడు. లేదు లేదు నేను 120 కన్నా ఇవ్వండి అంటే ఇవ్వలేదని సర్లేని తీసుకోలేదన్నమాట. కాకపోతే కలర్ పోతుందేమని ఆలోచించాను. షాప్ అతను అడిగితే లేదు కలర్ ఏం పోదండి అని చెప్పాడు అనమాట. అక్కడ గాజులు అవన్నీ తీసుకుని అంటే తీసుకొని ఏం తీసుకున్నాను ఇంటికి వచ్చిన తర్వాత చూపిస్తాను. నెక్స్ట్ ఇక్కడ ఇంకో చిన్న పని ఉండే అనమాట. ఇక్కడ స్టీల్ సామాన్ షాప్లో కుక్కర్ది, పప్పు కుక్కర్ది, అది పప్పు కానీ కూర కానీ వండుతుంటే అందులో ఆవిరి మొత్తం అది చిన్నది హోల్లాగా ఉంటుందన్నమాట. ఒకటి ఏమంటారు అది తెలియదు కానీ అంతా అది పోయి పోతుందనేసి ఇంకా ఎలాగో వెళ్తున్నాను కదా, చిన్న పని కూడా ఉండే షాప్లో అనేసి ఇంకా అది వేయించుకొని ఇంకోటి ఉద్దరిని గిన్నె తెచ్చుకుందాము అని అలాగే వెళ్ళాను అనమాట. ఇంకా చాలానే చూశాను కానీ ఇంక ఇప్పుడు అవసరం లేదు, ఒక మనీ ఎందుకు వేస్ట్ చేయడం అనేసి ఇంకా ఆడ తీసుకొని కొన్ని దీపపు కుందులు, పువ్వులు, అబ్బాబా ఎంత కాస్ట్ ఉన్నాయి. ఇంకా రేపులా ఎల్లుండే కదా వ్రతము, నేను వీడియో అయితే 14 అయితే షూట్ చేసుకుంటున్నాను అనమాట ఇక్కడ. ఇంకా 17, 15, 16 కదా వ్రతము, ఇంకా 16వ తేదీ వ్రతం ఉంది అనేసి 2 రోజుల ముందే వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా మరి ఒక రోజు ముందు వెళ్ళామంటే ఇంకా కాస్ట్ చెప్తారు. పువ్వులు అయితే ఏం రేటు ఉన్నాయో అసలు. గులాబీలు పావు కిలో 60 రూపీస్కి ఇచ్చారనమాట. ఈ గిన్నె కోసమే స్టీల్ షాప్కు వెళ్ళాను నేను. బంతి పువ్వులు హాఫ్ కిలో 60 రూపీస్ అనేసి ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. కిలో 150 చెప్తే నేను 120కి అడిగాను అనమాట. ఇంకా హాఫ్ కిలో తీసుకున్నాను 60 రూపీస్కు. ఒక 10 రూపీస్ ఆకులు అయితే తీసుకున్నాను, సరిపోవవి మళ్ళీ తెచ్చుకుంటాను కింద షాప్కి వెళ్ళి. ఇంక ఇదిగోండి పప్పు కుక్కర్ వేయించుకొని కొన్ని దారం చైన్లు, అమ్మవారికి జాకెట్ పీసులు, తాంబూలం ఇవ్వడానికి ఒక 5 జాకెట్ పీసులు ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఇంట్లో ఉన్నవి పెట్టడం ఎందుకు, ఎవరైనా ఇచ్చినవి అనేసి నేను మళ్ళీ తెచ్చుకున్నాను ఒక 5 పీసులు వచ్చేసి జాకెట్ పీసులు రిటర్న్ గిఫ్ట్ లాగా ఇద్దామని. ఇంకా దారం చైన్లు అవి పూలకు వాటికి కావాలి కదా అనేసి ఇంకా అలాగే బత్తాయి పళ్ళు కూడా తీసుకొచ్చాను అనమాట. ఇది అమ్మవారికి జాకెట్ పీస్ అలంకారం చేద్దామని తెచ్చుకున్నాను. 120 are 130 rupees పడింది ఇది. 130 రూపీస్ పడిందిలేండి. 150 చెప్తే నేను 120కి అడిగాను. షాప్ అతను 130కి ఇచ్చాడు. సరేలే 10 రూపాయలు కూడా బేరం ఎందుకని తెచ్చుకున్నాను అనమాట. దీంతో అమ్మవారికి అలంకారం చేద్దామని ఇవి రిటర్న్ గిఫ్ట్ లాగా ఇద్దాము తాంబూలంలో అనేసి జాకెట్ పీసులు తీసుకున్నాను. ఇవి బాగున్నాయి, కుట్టించుకోవడానికి కూడా బాగుంటాయి, వేసుకోవడానికి బ్లౌజెస్ లాగానే. ప్లెయిన్ ఎందుకని ఇలా తీసుకున్నాను అనమాట. ఇంకా అలాగే కొన్ని దీపపు కుందులు కూడా తెచ్చుకున్నాను, ఉండనులే అనేసి. ఇంట్లో ఇంతకు ముందు ఉన్నాయి పాతవి, అది ఎందుకులే అనేసి కొత్తవి తెచ్చుకుందామని కొన్ని కొత్తవి తెచ్చుకున్నాను. ఇంకా అలాగే ఇంట్లో ఇంకా ఆడపిల్లలు ఉన్నారంటే మామూలుగా ఉండదు కదా. ఇంకొక 2 స్టిక్కర్ ప్యాకెట్లు, మా అమ్మాయికి నెయిల్ పాలిష్, ఇంకా గాజులు అయితే ముత్తైదులకి ఇద్దామని గాజులు తెచ్చుకున్నాను. ఇంకా వచ్చేసి ఇది నల్లపూసల దండ అనమాట, అమ్మవారికి ఇద్దామని తెచ్చుకున్నాను. 100 రూపీస్ అనమాట ఇది. 150 చెప్తే 100కి ఇచ్చాడు అతను. ఇంకా గాజుల షాప్లోనే తీసుకున్నాను. ఇది కూడా క్వాలిటీ బాగుంది, మనమైనా వేసుకోవచ్చు అనమాట. ఇంకా అమ్మవారికి ఉంటుందిలే అని తీసుకొచ్చాను 100 రూపీస్ పెట్టి. ఇది ఈ ఇయర్ అయితే సింపుల్గా చేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకొంచెం ప్లాన్ చేసుకుంటాను, ఇంకొంచెం ఎక్కువ. అప్పటికల్లా అప్పుడులేండి, ఇంక ముందే ఏది అనుకోకూడదు, అప్పటికి పరిస్థితులకు అనుగుణంగా వెళ్ళాలి. ఇంక ఇదిగోండి ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట నెక్స్ట్ డే పూజ కోసం. ఇంకా సాయంత్రం వచ్చేసి బోరు కొడుతుంది, ఏం చేద్దాం అనేసి స్టాండ్ సామాన్లు ఉంటుంది కదా, అది కడిగేద్దాము అని ప్లాన్ చేసుకొని ముందు అందులో ఉన్న సామాన్లు అన్నీ తీసి ఫస్ట్ సామాన్లు అన్నీ కడిగేసాను. తర్వాత ఇదిగోండి స్టాండ్ అయితే కడిగేసాను అనమాట. స్టాండ్ కడిగి ఆరేలోపు సామాన్లు ఆరిపోతాయి కదా అనేసి ముందు సామాన్లు అన్నీ కడిగేసి తర్వాత స్టాండ్ కడిగేసుకున్నాను. స్టాండ్ కూడా ఇప్పుడు నీట్గా తుడిచి ఇంకా అంత పైన సెట్ చేయాలన్నమాట. ఎక్కడ పెట్టానో కూడా చూపిస్తాను. ఇక్కడ దేవుడు కూడా ఉంటుంది కదా, పైన సైడ్కు ఉంటుంది అనమాట. పెట్టిన దగ్గరకు అంత తెల్లగా నల్లగా అయింది చూడండి. స్టాండ్ పెద్దగా ఏం లేదు కానీ కొంచెం దుమ్ములాగా పట్టింది అనేసి తుడిచడం ఎందుకు కడిగేస్తే సరిపోతుందని కడిగేస్తున్నాను అనమాట. మొత్తం కడిగేసాను. కడిగిన తర్వాత మీకు చూపిస్తున్నాను అనమాట వీడియో వచ్చేసి. ఇంక ఇవన్నీ స్టాండ్ నీట్గా తుడిచి సామాన్లు కూడా తుడిచేసి మొత్తం స్టాండ్లో పెట్టేసేయాలన్నమాట. స్టాండ్లో సామాన్లు అయితే నేను కొన్నే పెట్టేసుకున్నాను, డైలీ వాడేవి. అందులో కూడా కొన్ని వాడను ఉన్నాయన్నమాట. ఇంకా మిగతావన్నీ వేరే చోట గూట్లో పెట్టేసుకున్నాను. ఇంకా దుమ్ము పట్టిపోతుంది కదా, కడిగేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనేసి స్టాండ్లో సామాన్లు అయితే ఎక్కువ పెట్టుకోలేదన్నమాట. ఇంక ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నీట్గా సర్దేసుకున్నాను. ఇంక ఇవి వరకే పెట్టేసుకున్నాను అనమాట. ఇందులో కొన్ని ప్లేట్లు వాడను, కొన్ని గ్లాసెస్, కొన్ని నీళ్ళు తాగే చెంబులు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అవి కూడా కొన్ని కొన్ని పెట్టుకున్నాను. మిగతావి వేరే గూట్లో ఉంటాయి అన్నమాట. అలా పెట్టేసుకున్నాను. ఇంకా పువ్వులు అయితే తీసుకున్నాను అనమాట ఇక్కడ. ఇంకా ఫ్రైడే కోసం అనేసి ఇక్కడ 30 రూపీస్ అనమాట. ఇంతకుముందు తీసుకునేవి కూడా ఉన్నాయి, గులాబీలు తెచ్చుకున్నాను. ఇంకా ఇవి తీసుకుంటే సరిపోతాయి అనేసి తీసుకున్నాను. ఇంక ఇవన్నీ ఇప్పుడు దండ కట్టేసేయాలి. పువ్వులు ఒక వారం 10 రోజులు ఉన్న జాజి పూలు కానీ మల్లె పూలు కానీ ఫ్రెష్గా ఉండాలి, వాడిపోకుండా ఉండాలి అంటే మీకు చిన్న టిప్ చెప్తాను. ఆల్రెడీ చాలామందికే తెలిసే ఉంటుంది, తెలియదని ఏం కాదు. కానీ తడంతా ఇలా ఆరిపోయిన తర్వాత మాల కట్టేసుకొని ఈ విధంగా న్యూస్ పేపర్లో కానీ ఏదైనా ఒక పేపర్లో ఇలా చుట్టేసుకోవాలన్నమాట. బయటికి పువ్వులు ఎక్కడ కనపడకుండా చిన్న మడత పెట్టేసుకొని పువ్వులు ఇలా పేపర్లో నీట్గా చుట్టేసి ఫోల్డ్ చేసేసుకోవాలి ఈ విధంగా అనమాట. బయటికి ఎక్కడ పూలు కనపడకూడదు. ఇదిగోండి ఇట్లా ఇలా కట్టేసుకొని కవర్లో పెట్టేయాలి ఫస్ట్. ఇలా ఎన్ని పువ్వులు ఉంటే అన్ని. నేను 2 ప్యాకెట్లలో పెట్టాను. ఇంతకుముందువి ఆల్రెడీ ఇంత ఒక వారం కిందటివే అనమాట పువ్వులు అవి. అవి కూడా ఇలానే పెట్టేసుకున్నాను అనమాట నేను. ఇలా చుట్టేసి కవర్లో పెట్టి చుట్టి కవర్ కూడా నీట్గా ముడి వేసేసి అందులో గాలి మొత్తం తీసేసి ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదంటే స్టీల్ డబ్బాలో కానీ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టామంటే 10 డేస్ అయినా ఈజీగా ఉంటాయి అన్నమాట. నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.